అందరికీ నమస్కారం. telugu voice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే అని నిరూపించిన తల్లి. ఏవండి, వింటున్నారా? నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను అన్నది కవిత. ఇక్కడే ఉన్నా కదా, వినిపిస్తుంది చెప్పు కవిత అన్నాడు ప్రమోద్. మీ నాన్నగారు స్వర్గస్థులై మూడు నెలలవుతోంది. ఒకసారి మనమందరం ఊరెళ్ళి అత్తయ్య గారిని చూసొద్దామా? పాపం అత్తయ్య గారు ఒక్కరే ఎలా ఉన్నారో ఏమిటో అన్నది కవిత. భార్య మాటలు విని ఆఫీసు వెళ్ళడానికి రెడీ అవుతూ గడ్డం చేసుకుంటున్న ప్రమోద్కు చెంపపై ఘాటు పడింది. ఎందుకంటే భార్య మాటలు అతనికి ఆశ్చర్యంగా అనిపించాయి. వెంటనే ప్రమోద్ భార్య వైపు చూశాడు. నిజమే కదండి, ఈ వయసులో ఒంటరిగా బ్రతకడం అంత సులువు కాదు. అత్తయ్య గురించి బెంగగా ఉంది అన్నది కవిత. ఇది విన్న ప్రమోద్ భార్య వైపు చూస్తూ నిలబడిపోయాడు. ఈ గంగ ఒక్కసారిగా తలకిందులుగా ప్రవహించడం ఎలా ప్రారంభించింది అని మనసులో అనుకున్నాడు. రెండు సెకండ్లకు తేరుకొని, కవిత, ఏమైంది నీకు? అదే నా ఉద్దేశం, ఇంతలా మార్పేంటి నీలో అని. అమ్మ గురించి నువ్వు ఇంతలా చింతిస్తున్నావా అడిగాడు ప్రమోద్. అది కాదండి, మొదట్లో పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు, చాలా తేడా ఉంది. అప్పుడు మామయ్య గారు అత్తయ్య గారు కలిసి ఉండేవారు, కానీ ఇప్పుడు మామయ్య లేరు. ఒంటరిగా ఉంటున్న అత్తయ్య గారికి ఏదైనా జరిగితే ఆవిడని ఎవరు చూసుకుంటారు? మన బంధువులు మరియు గ్రామంలోని చుట్టుపక్కల వారి గురించి మీకు తెలుసు కదా, మన గురించి ఏదేదో అనుకుంటారు. ఒంటరిగా తల్లిని వదిలేశాడు అని మిమ్మల్ని, ఒంటరిగా అత్తయ్యను వదిలేసిన కోడలు అని నన్ను, మన మీద ఏవేవో అనుకుంటారు. వద్దు బాబూ వద్దు, నేను అలాంటి మాటలు భరించలేను. అందుకే మనము త్వరగా వెళ్ళి అత్తయ్యను తీసుకువద్దాము అని చెప్పి కవిత వంటగదికి వెళ్ళిపోయింది. ఇప్పుడు జరిగిన సంభాషణ నిజమా లేక కలయా అని ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉన్నాడు ప్రమోద్. ఇప్పుడు నిలబడి నాతో మాట్లాడింది నా భార్య కవితేనా, లేక ఆమె రూపంలో ఎవరైనా మాట్లాడారా? ఎందుకంటే నా భార్య కలలో కూడా అలాంటి మాటలు మాట్లాడదు కదా అని ఆలోచించడం మొదలుపెట్టాడు ప్రమోద్. నిజంగానే కాలం గడిచే కొద్దీ తన భార్యలో మార్పు వచ్చిందేమో అనుకున్నాడు. కవిత చెప్పింది కూడా కరెక్టే కదా అనుకుంటూ తన తల్లికి ఫోన్ చేసి, అమ్మా ఎలా ఉన్నావు? నాన్న దూరమయ్యి మూడు నెలలవుతుంది. ఇంకా ఎన్ని రోజులు ఒంటరిగా ఉంటావు? ఎంతకాలం పనివాళ్ల మీద ఆధారపడతావు? ఇక్కడికి వచ్చి మాతో ఉండిపోమ్మా అన్నాడు ప్రమోద్.
బాబూ ప్రమోద్, నాకు తెలుసు నువ్వు నా గురించి చాలా బాధపడుతున్నావని. నువ్వు నన్ను చాలా బాగా చూసుకుంటావు, కాదనను. కానీ నీ భార్య కవితా ప్రవర్తన నాకు నచ్చదు. అయినా నాకు మీ నాన్నగారి పెన్షన్ వస్తుంది. ఈ వయసులో ఒకరితో మాట పడకుండా ఒంటరిగా గౌరవంగా బ్రతకడం కంటే ఇంకేం కావాలి? అందుకే నేను ఇక్కడే ఉంటే బాగుంటుంది అని చెప్పింది గాయత్రి. తల్లి నెలనెలా వస్తున్న పెన్షన్ మాట విని ప్రమోద్ ఒక్కసారిగా ఆలోచనలో పడ్డాడు. కవిత అమ్మకు వచ్చే పెన్షన్ డబ్బు కోసం అత్యాశతో అమ్మను పిలుస్తోందా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. కాదు కాదు, కవిత అంత చెడ్డది కాదు అనుకున్నాడు. అమ్మా, ఇక్కడ నీ గౌరవానికి ఎటువంటి నష్టం జరగదని నేను నీకు భరోసా ఇస్తున్నాను. అంతేకాకుండా నీ కోడలి విషయానికి వస్తే ఈ వయసులో నిన్ను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మనదే అని నిన్ను తీసుకురమ్మని చెప్పింది ఎవరో కాదమ్మా, కవితే. ఇప్పుడు కవిత ఆలోచనలు ప్రవర్తన పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావని నీ గురించి దిగులు చెందుతుంది కవిత. కవిత పూర్తిగా మారిపోయిందమ్మా అన్నాడు ప్రమోద్. ఇది విన్న గాయత్రి, నిజమా, కవిత నా గురించి ఇంతలా ఆలోచిస్తుందా అని గాయత్రి ఇంకేమీ మాట్లాడలేదు. ఇక నువ్వు మా దగ్గరే ఉండిపోమ్మా. అయినా మనవడు మనవరాలితో ఉండాలని, వాళ్లతో సమయం గడపాలని నీకైనా ఉంటుంది కదా. ప్రమోద్ ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. అంతలోనే కవిత వంటగది నుండి బయటికి వచ్చి ప్రమోద్ చేతిలో నుండి ఫోన్ తీసుకుని, అత్తయ్య, ఒంటరిగా మీరు గ్రామంలో ఉంటే మీ ఆరోగ్యం ఎలా ఉందో అని మాకు బెంగగా ఉంటుంది. అందుకే మీకు సేవ చేసే అవకాశం ఇవ్వండి అత్తయ్యా. మేమంతా రేపే బయలుదేరి వస్తున్నాం. కావలసిన సామాన్లు సర్దుకుని రెడీగా ఉండండి అని ఫోన్ పెట్టేసింది కవిత. మరుసటి రోజు కొడుకు కోడలు గ్రామానికి వచ్చారు. గాయత్రి గారిని తమతో తీసుకెళ్లడానికి సన్నాహాలు ప్రారంభించారు. అన్ని వస్తువులను సర్దుకున్నారు. అత్తయ్య మామయ్య గారికి సంబంధించిన అన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ తీసుకోండి, ఏ అవసరం ఎప్పుడు వస్తుందో అని చెప్పింది కవిత. అలాగే ఈ ఇంటిని కూడా అద్దెకు ఇచ్చేద్దాం, తద్వారా ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుంది మరియు నెలకు కొంచెం డబ్బులు కూడా వస్తుంటాయి కదా అన్నది కవిత. భార్య చెప్పింది విన్న ప్రమోద్, ఈ ఇంటి విషయం మన చేతుల్లో లేదు, ఇంటికి సంబంధించి అమ్మాయి నిర్ణయం తీసుకుంటుంది, ఎందుకంటే ఈ ఇల్లు అమ్మది అన్నాడు ప్రమోద్. కానీ గాయత్రి కూడా కోడలి మాటలతో ఏకీభవించింది. ఇల్లు అద్దెకు ఇవ్వడమే కరెక్ట్ అని ఇల్లు అద్దెకు ఇవ్వాలని నిర్ణయించారు. ఇల్లు పెద్దది కాబట్టి అద్దె కూడా ఎక్కువే వస్తుంది. ప్రతీ నెలా బాడుగ డబ్బులు గాయత్రికి అందేవి. కావలసిన సామాన్లన్నీ సర్దుకొని ఇంటిని బాడుగకు ఇచ్చారు. రెండు రోజుల్లో అన్ని పనులు అయిపోయాయి.
మరుసటి ఉదయం అందరూ నగరానికి బయలుదేరారు. కాసేపటి ప్రయాణం తర్వాత నగరంలోని ఇంటికి చేరుకున్నారు. ఒక్కసారిగా గాయత్రి జీవితం మారిపోయింది. నలభై ఏళ్లపాటు భర్తతో కలిసి జీవించిన ఇంటిని వదిలివేయవలసి వచ్చింది. అలాగే చుట్టుపక్కల వారు కష్టసుఖాల్లో తోడుండేవారు. కానీ ఈ నగరంలో ఒంటరితనంగా అనిపించేది. మరోపక్క కొడుకు, మనవడు, మనవరాలితో ఉన్నందుకు సంతోషంగా ఉండేది. కొద్ది రోజులు అన్నీ సవ్యంగా సాగాయి. గాయత్రి గారిని కోడలు చాలా బాగా చూసుకునేది. మనవడు మనవరాలు నానమ్మను వదిలి ఉండేవారు కాదు. గాయత్రి వచ్చిన వెంటనే ఇంటి పనులన్నీ చూసుకునేది మరియు ప్రతి పనిలో తన కోడలికి సహాయం చేసేది. కానీ క్రమంగా కవిత ఇంటి పనులను తప్పించుకోవడం ప్రారంభించింది. తరచుగా కవిత ఫోన్ మాట్లాడుతూ టీవీ చూసేది లేదా ఆరోగ్యం బాగోలేదని ఎప్పుడూ విశ్రాంతి తీసుకునేది. కేవలం ఇల్లు తుడవడానికి పనావిడ ఉండేది. ఇక వంట చేయటం నుండి పాత్రలు శుభ్రం చేయటం వరకు ఇంటి పని మొత్తం గాయత్రి చెయ్యవలసి వచ్చేది. పైపెచ్చు, అత్తయ్య మీ చేతి పన్నీర్ కర్రీ బాగుంటుంది, వండగలరా అని ఇష్టమైనవన్నీ చేయించుకొని తినేది కవిత. ఒకరోజు పనావిడ రాలేదని గాయత్రి ఇల్లు తుడుస్తూ ఉంది. కవిత ఫోన్ మాట్లాడుతూ బిజీగా ఉంది. అదే సమయంలో మనవరాలు సోఫా మీద నుండి పడిపోయి ఏడవడం మొదలుపెట్టింది. గాయత్రి పరుగున వచ్చి పాపను ఎత్తుకొని కౌగలించుకుంది. ఇది చూసిన కవిత ఫోన్ డిస్కనెక్ట్ చేసి, అత్తయ్య మీరు చేతులు కడుక్కోకుండా పాపని ఎలా ముట్టుకున్నారు? మీకు ఇది కూడా తెలియదా పాపకు ఇన్ఫెక్షన్ అవుతుందని అంటూ అత్తగారి చేతిలో నుండి పాపను తీసుకుని గదిలోకి వెళ్ళింది కవిత. గాయత్రి కోడలి వైపు చూస్తూ నిలబడింది. ఇక ఆ రోజు తర్వాత కోడలు తన పాపను నానమ్మ దగ్గరకు రానివ్వనే లేదు. ప్రతిరోజు కవిత అత్తగారి పనిలో ఏదో ఒక లోపాన్ని వెతికి గొడవ పెట్టుకునేది. ఈ విషయాలు గాయత్రి మనసును చాలా బాధ కలిగించేవి. ప్రమోద్కి కూడా అనిపించేది, తన ఇంటికి వచ్చినప్పటి నుంచి తల్లి ఎక్కువగా పనిచేస్తున్నట్టు అనిపించేది. అందుకే ఒకరోజు కవితతో చెప్పాడు, కవిత, అమ్మకు వయసు పైబడింది కాబట్టి ఎక్కువగా పని చేయించకు, అమ్మకు విశ్రాంతి అవసరమని చెప్పాడు. ఈ వయసులో మీ అమ్మ రోజంతా ఖాళీగా కూర్చుంటుంది, అందుకే కాస్త నడుస్తూ ఉంటే మంచిది. నేనేమన్నా ఆమెను కొండను పగలగొట్టమని అడిగానా? ఇంటి పని చెయ్యమనేగా అడిగాను అన్నది కవిత. భార్య సమాధానం విని ప్రమోద్ మౌనంగా ఉండిపోయాడు. గాయత్రి కూడా తన కొడుకు కోడలి మాటలు వింటూ అక్కడే ఉంది. కానీ ఆమె కూడా ఏమీ అనలేదు. ఎందుకంటే వారి మధ్య తగాదాకు తను కారణం అవ్వదలుచుకోలేదు.
ఒకరోజు ప్రమోద్ ఆఫీసు బయలుదేరుతుండగా గాయత్రి తన మందుల చీటీ ఇస్తూ, ప్రమోద్, నా దగ్గర కొన్ని మందులే ఉన్నాయి, సాయంత్రం వచ్చేటప్పుడు వీటిని తీసుకుని రా అని చెప్పింది. ప్రమోద్ సరే అంటూ చీటీ తీసుకుని ఆఫీస్ వెళ్ళిపోయాడు. భర్త ఉన్నప్పుడు కవిత ఏమీ అనలేదు. కానీ భర్త ఆఫీసు వెళ్ళాక, అత్తయ్య, మీరు ఇంటికి వచ్చినప్పటి నుండి ఖర్చులు బాగా పెరిగిపోయాయి. కానీ మీ అబ్బాయి జీతం చాలా తక్కువ. ఇంటి ఖర్చులకే జీతం డబ్బులు సరిపోతాయి. ఇక ఈ మందుల ఖర్చులకు మీ అబ్బాయి బాకీ చేయవలసి వస్తుంది. అందుకే గ్రామంలోని ఇంటి బాడుగ, మామయ్య గారి పెన్షన్ నాకివ్వండి, ఇంటి ఖర్చులకు వాడుకోవచ్చు. ఈ విషయాలన్నీ మీకు తెలియనివ్వకన్నారు మీ అబ్బాయి అనింది కవిత. కోడలి మాటలు విని గాయత్రి మనసులో ఇలా అనుకుంది, కేవలం తల్లికి మందులు తీసుకురావటం భారమయ్యిందా? మరి కోడలు చేసే ఖర్చులు? నేనెంత మూర్ఖురాలిని! కోడలి గురించి తెలిసి కూడా కోడలిలో మార్పు వచ్చిందంటే ఎలా నమ్మేశాను? ఈ వృద్ధాప్యంలో నా సేవ చేస్తుందని ఎలా నమ్మగలిగాను? అంతలో నిజంగా ప్రమోద్ డబ్బు గురించి ఇంత బాధపడుతున్నప్పుడు ఇంటి బాడుగా అలాగే పెన్షన్ ఇవ్వటంలో తప్పులేదు అనుకుని కోడలికి డబ్బు ఇస్తానని చెప్పింది గాయత్రి. ఒకరోజు ఇంటి బాల్కనీలో కూర్చుంది గాయత్రి. ఇంటి బాల్కనీ నుండి పార్కు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంటి పనుల వలన ఎప్పుడూ గాయత్రి వెళ్ళలేదు. కానీ ఈరోజు కోడలి మాటలు గాయత్రి మనసును బాధ కలిగించాయి. అందుకే పనులన్నీ పక్కన పెట్టి కాసేపు పార్కు వెళ్ళింది. కాసేపు పార్కులో కూర్చొని సాయంత్రం ఏడు గంటలకు ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటికి చేరుకున్న గాయత్రికి కోడలు ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్న శబ్దం వినిపించింది. గాయత్రి కోడలి గది వద్దకు వెళ్ళింది. అప్పుడు, అమ్మా, నా ప్రియమైన అమ్మ, ఎంత మంచి ఐడియా ఇచ్చావో తెలుసా? నీ ఐడియా ఫలించింది. ఇప్పుడు ఇంటి ప్రతి పని అత్తగారితోనే చేయిస్తున్నాను. వంట చేయటం దగ్గర నుంచి అంట్లు తోమడం, బట్టలు ఉతకడం వరకు అన్ని పనులు ఆవిడతోనే చేయిస్తున్నాను. ఇప్పుడు నాకు ఏ పని లేదు. పేరుకు ఇల్లు తుడవడానికి పనిమనిషి వస్తుంది, కానీ మిగతా పనులన్నింటికీ ఫ్రీగా అత్తయ్య రూపంలో పనిమనిషి దొరికింది. అంతేకాదమ్మా, ఆవిడకు వచ్చే ఇంటి బాడుగా అలాగే పెన్షన్ డబ్బులు నా చేతికే అందేట్టు చేశాను అంటూ గట్టిగా నవ్వుతుంది కవిత. కోడలు మాటలు విన్న గాయత్రి ఆశ్చర్యపోయింది. ఈరోజు ఆవిడ ఎందుకన్నా గ్రామాన్ని వదిలి వచ్చానా అని బాధపడింది. తన కోడలు నుండి అలాంటి మాటలు విని గుండె పగిలినంత పనయ్యింది గాయత్రికి.
తిరిగి గ్రామానికి వెళ్ళాలనుకుంది. కానీ ఇల్లు బాడుగకు ఇచ్చారు. అది కూడా ఒక సంవత్సరం కాంట్రాక్ట్ ఇచ్చారు కాబట్టి అక్కడికి కూడా వెళ్ళలేదు. గాయత్రి మనసు చాలా దిగులుగా ఉంది. కొడుకు నా గౌరవానికి ఎటువంటి లోటు రానివ్వను అన్నాడు. కానీ ఈ ఇంట్లో నాకు ఇంతే ప్రాముఖ్యత ఉందా? కోడలు ఈ వృద్ధాప్యంలో నన్ను పనిమనిషిగా చూస్తుంది, కలలో కూడా ఊహించలేదు అని గాయత్రి చాలా బాధపడింది. నిజంగా గాయత్రి వయసు పైపడింది. కానీ ఎప్పుడూ ఆవిడకు జీవితంలో ఏదన్నా సాధించాలనే కోరిక ఉండేది. కానీ ఇన్నాళ్ళు పెళ్ళి, పిల్లలు, సంసారమంటూ జీవితం గడిచిపోయింది. ఇప్పుడు కూడా కేవలం మనవడు మనవరాలిని చూసుకుంటూ కోడలికి సహాయంగా ఉండడానికే ఇంట్లోనే ఉంది. కానీ కోడలు పనిమనిషిలా నన్ను చూస్తుంది. ఇవన్నీ ఆలోచిస్తూ బాధపడుతున్న గాయత్రి కాసేపటికి, ఇక నుండి నా జీవితం నాకిష్టమైనట్టు బ్రతుకుతాను. అప్పటి నుండి ప్రతిరోజూ పార్కు వెళ్ళడం, పార్కులో చాలామందితో పరిచయం ఏర్పడింది గాయత్రికి. ఒకరోజు పార్కులో ఎదురు ఫ్లాట్లో ఉంటున్న భావనను కలిసింది గాయత్రి. ఇద్దరి సంభాషణ సమయంలో భావన ఇలా చెప్పింది. తన అత్తగారు ఒక నెల క్రితమే చనిపోయిందని. అత్తగారు ఉన్నప్పుడు ఇంట్లో పిల్లలను అత్తయ్య చూసుకునేది, కానీ ఇప్పుడు ఆవిడ లేదు కనుక నేను ఇంట్లో ఉండవలసి వస్తుంది అని చెప్పింది. అలాగే దగ్గర్లో డే కేర్ కూడా లేదు కాబట్టి పిల్లలను ఎక్కడికి వదిలి వెళ్ళే అవకాశం లేదు. దానివల్ల ఉద్యోగం వెళ్ళలేకపోతున్నాను అన్నది భావన. నీకు అభ్యంతరం లేకపోతే నీ పిల్లలను నేను చూసుకోగలను అనింది గాయత్రి. అప్పుడు భావన వెంటనే, మీరెక్కడుంటారు? మీ ఫ్లాట్ నెంబర్ ఎంత అని అడిగింది. అలవాటులో పొరపాటుగా, నేను గాయత్రి, నా భర్త పేరు అంటూ ఆగిపోయింది. అంతలోనే, నేను ఎదురుగా ఉన్న బిల్డింగ్లో ఉంటాను, కవిత అత్తగారిని, నా కొడుకు పేరు ప్రమోద్, కరెంట్ ఆఫీసులో పనిచేస్తాడు అనింది గాయత్రి. గాయత్రితో మాట్లాడాక భావనకు చాలా భారం తగ్గినట్లనిపించింది. అదే సమయంలో గాయత్రి డేకేర్ సెంటర్ పెట్టి జీవితంలో తనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలనుకుంది. అలాగే పార్కులో చాలామందిని కలవటం ఆమెకు సంతోషాన్ని ఇచ్చింది. అందుకే ఆమెకు ఈ పని చేయాలనిపించింది. మరుసటి రోజు భావన తన పిల్లలను గాయత్రి ఫ్లాట్ నెంబర్ తెలుసుకుని గాయత్రి వద్ద పిల్లలని వదిలి ఆఫీసు వెళ్ళింది. గాయత్రి పిల్లలను లోపలికి తీసుకువచ్చినప్పుడు కవిత చూసి పిల్లల గురించి అడిగింది.
కవిత, పిల్లలు భావన అని మన ఎదురు బిల్డింగ్లోనే ఉంటుంది. ఇద్దరూ ఆమె పిల్లలే. భావన ఉద్యోగం చేస్తుంది. పిల్లలను చూసుకోవటానికి ఆమె ఇంట్లో ఎవ్వరూ లేరు. అదీ కాకుండా నాకు కూడా ఉదయం సమయంలో పనయ్యాక బోర్ కొడుతోంది. అందుకే ఇప్పటి నుండి ఈ ఇద్దరు పిల్లలను నేను చూసుకుంటాను. అలాగే నా సమయం కూడా గడిచిపోతుంది. అలాగే కొద్ది డబ్బులు కూడా సంపాదించొచ్చు అన్నది గాయత్రి. అత్తగారి మాటలు విని కవితకు కోపం వచ్చింది. ఇది నా ఇల్లు, నాతో ఒక్క మాటైనా చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్లు చేస్తారా? ఇది నగరం, మీ గ్రామం కాదు. ఇంట్లో జాతర మొదలుపెట్టారు. ఈ పిల్లలను ఎక్కడి నుండి తీసుకొచ్చారో అక్కడే వదిలేసి రండి అనింది కవిత. కానీ కవిత, నేను చాలా రోజులుగా నా సొంతంగా ఏదైనా పని ప్రారంభించాలనుకున్నాను. కానీ నాకు అవకాశం రాలేదు. చుట్టుపక్కల్లో డేకేర్ లేదని తెలిసింది. అందుకే నేను ఈ పనిని ప్రారంభించాలనుకున్నాను. సొంతంగా గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటున్నాను అనింది గాయత్రి. గాయత్రి చెప్పింది విన్న తరువాత ఆమె కోడలు వ్యంగ్యంగా నవ్వుతూ, అత్తయ్య, మీ వయసు గురించి ఆలోచించారా ఒక్కసారైనా? ఈ వయసులో గుర్తింపు తెచ్చుకుని ఏం చేస్తారు? ఈ పనులు మీకు శోభనివ్వదు. ఏంటి, మీరు పిల్లలను చూసుకుంటారా? ఈ వయసులో మీకేదైనా జరిగితే మిమ్మల్నెవరు చూసుకుంటారు? నా నుంచి ఏమీ ఆశించకండత్తయ్యా అనింది కవిత. కోడలి మాటలను విన్న గాయత్రి, సరే, నీకిష్టం లేకపోతే నేను రేపటి నుండి ఈ పిల్లలను తీసుకురాను. ఈ రోజుకు ఇక్కడే ఉండనివ్వు అనింది గాయత్రి. లేదత్తయ్యా, నేను వీళ్ళ గోల భరించలేను. ఇప్పటికిప్పుడు వీళ్ళని తీసుకెళ్ళండి అనింది కవిత. కోడలి మాటలకు గాయత్రి గారు పిల్లలను తీసుకుని పార్కుకు వెళ్ళింది. మధ్యాహ్నం పార్కులో ఆడుకుంటుండగా భావన వచ్చే సమయానికి పిల్లలను భావనకు అప్పగించేసి ఇంటికి చేరుకుంది. తన కోడలి మాటలు గురించి ఆలోచిస్తూ గాయత్రి కన్నీళ్లు పెట్టుకుంది. తన గదిలోకి వెళ్ళి భర్త ఫోటో ముందు నిలబడింది. ఈరోజు గాయత్రికి చాలా ఒంటరిగా అనిపిస్తుంది. అందుకే భర్త ఫోటోతో మాట్లాడుతుంది. ఈ వయసులో నాకంటూ గుర్తింపు తెచ్చుకోలేనా? వృద్ధాప్యం వచ్చిందంటే దాని అర్థం చావు కోసం ఎదురు చూడమని కాదు కదా అంటూ భర్త ఫోటోనే చూస్తూ కన్నీరు కారుస్తుంది గాయత్రి. అప్పుడే భర్త మాటలు గుర్తుకు వచ్చాయి. గాయత్రి, జీవితంలో ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు, ఎవరిపైనా ఆధారపడకుండా బ్రతకాలి అనేవారు. భర్త మాటలు తనకు ధైర్యాన్ని ఇస్తున్నట్టుగా, కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నట్లు అనిపించింది.
ఇక అక్కడే ఉండి తన జీవితానికి గుర్తింపు పొందాలని, ఏదైనా సాధించటానికి వయసు అడ్డు కాదు అని నిరూపించాలనుకుంది గాయత్రి. అలాగే వృద్ధాప్యమంటే జీవితం ముగిసిపోవటం కాదు అని కోడలికి చూపించాలని నిర్ణయించుకుంది. రాత్రి గాయత్రి కొడుకు ప్రమోద్ ఆఫీసు నుండి రాగానే తన ప్లాన్ గురించి చెప్పింది. తల్లి కోరిక తెలుసుకుని చాలా సంతోషించాడు ప్రమోద్. వెంటనే తన తల్లి మాటలను అంగీకరించాడు. కానీ అక్కడే ఉండి అంతా వింటున్న కవిత చెప్పింది, ఈ వయసులో మీ అమ్మ ఎందుకు ఈ పని చేయాలనుకుంటుందో నాకు అర్థం కావటం లేదు. ఒకవేళ చేయాల్సి వస్తే ఇంట్లో కూర్చొని ఇంటి పనులు చెయ్యమనండి అన్నది కవిత. అమ్మ ఇష్టప్రకారం జరుగుతుంది అన్నాడు ప్రమోద్. అమ్మా, నీకు రేపు సాయంత్రానికంతా ఒక మంచి ప్లేస్ని ఏర్పాటు చేస్తాను అంటూ ప్రమోద్ గదిలోకి వెళ్ళిపోయాడు. కోడలి వైపు కోపంగా చూస్తూ కవిత, ఒకరి ఇంట్లో పని మనిషిగా మారడం కంటే నాకు ఇష్టమైన పనిని చేయటం సంతృప్తినిస్తుంది. ముసలితనం వచ్చిందంటే అన్ని కోరికలు చంపుకొని బ్రతకాలని కాదు. నిన్నటిదాకా నువ్వు నా జీవితంతో ఏం చేయాలనుకున్నావో అదే చేశావు. కానీ ఈ రోజు తర్వాత నా జీవితం ఎలా జీవించాలి అనేది నేను నిర్ణయిస్తాను, నువ్వు కాదు అంటూ పార్కుకు వెళ్ళింది గాయత్రి. అత్తగారి మాటలు విన్న కవిత ఒక్కసారిగా షాక్ అయింది. మరుసటి రోజు ఎదురుగా ఉన్న ఫ్లాట్ కింద ఒక గదిని అద్దెకు తీసుకున్నాడు ప్రమోద్. గాయత్రి ప్రతిరోజు ఉదయాన్నే తయారయ్యి అక్కడికి వెళ్ళేది. భావన తన పిల్లలను గాయత్రి దగ్గర వదిలిపెట్టి ఉద్యోగానికి వెళ్ళేది. తిరిగి సాయంత్రం పిల్లలను తీసుకెళ్లేది భావన. భావన పిల్లలు గాయత్రి వద్ద సంతోషంగా ఉండటం చూసి సొసైటీలో ఉద్యోగాలు చేసే మరికొంతమంది తల్లులు వారి పిల్లలను గాయత్రి వద్ద వదిలి ఉద్యోగాలకు వెళ్ళేవారు. ఇలా ఎనిమిది నుండి పది మంది పిల్లలు ఇప్పుడు గాయత్రి వద్దకు వచ్చేవారు. ఇక గాయత్రి వంట చేయటానికి, ఇల్లు క్లీనింగ్ చేయటానికి ఇద్దరు పనివాళ్లను పెట్టింది. చూస్తూ చూస్తూనే గాయత్రి డే కేర్లో చాలామంది పిల్లలు చేరారు. గాయత్రి పక్కనే ఉన్న ఇంకొక ఫ్లాట్ కూడా రెంటుకు తీసుకుంది. ఒకరోజు గాయత్రి వద్ద పనిచేస్తున్న అమ్మాయి గాయత్రితో ఇలా చెప్పింది, ఇదే బిల్డింగ్లో మీ వయసున్న ఒక వృద్ధురాలు కోడలి వలన చాలా బాధపడుతోంది. నేను వాళ్ళింట్లో ముందు పనిచేశాను. అత్తగారితో పని చేయించడం కోసం నన్ను పని మాన్పించింది ఆ కోడలు అని చెప్పింది. అవునా, ఆవిడను రమ్మను అని గాయత్రి కబురు పెట్టింది. మరుసటి రోజు ఆవిడ గాయత్రి వద్దకు వచ్చింది. ఆమె పేరు లక్ష్మి. లక్ష్మి గురించి తెలుసుకున్న గాయత్రి, మీకు కావాలంటే ఇక్కడకు రావచ్చు, మీకు కుట్టు మిషన్ వస్తుంది అన్నారు కాబట్టి నా దగ్గర ఇంట్లో పాతపడిన మిషన్ ఉంది, మీకు ఇస్తాను.
పేద అమ్మాయిలకు కుట్టడం నేర్పించొచ్చు. ఇలా చేయడం వలన ఆ అమ్మాయిలకు ఒక పని నేర్చుకున్నట్టుంటుంది. మీరు కూడా ఉత్సాహంతో మీ జీవితాన్ని గడపొచ్చు. తక్కువ ఫీజు తీసుకొని నేర్పడం వలన వాళ్లకు సులభంగా ఉంటుంది. మనము ఈ వృద్ధాప్యంలో మన కాళ్లపై మనము నిలబడొచ్చు అన్నది గాయత్రి. మరుసటి రోజు నుండి లక్ష్మి గాయత్రితో కలిసి పనిచేయటం మొదలుపెట్టింది. మెల్లమెల్లగా ఇలా వృద్ధాప్యంలో బాధపడుతున్న మహిళలు, నిరాధారమైన మహిళలు చాలామంది గాయత్రితో కలిసి పనిచేయటం మొదలుపెట్టారు. ప్రమోద్తో చెప్పి ఒక పెద్ద ఇంటిని బాడుగకు తీసుకుంది గాయత్రి. ఈ రకంగా చాలామంది మహిళలు ఈ వయసులో కొడుకు కోడలిపై ఆధారపడకుండా తమ కాళ్ల మీద వారు నిలబడ్డారు. కొందరు కుట్టు మిషన్, కొందరు అల్లికలు, కొందరు పిల్లల్ని చూసుకోవటం, మరికొందరు వంటలు చేయటం, ఇలా అందరూ ఒక్కొక్క పని నేర్పేవారు. ఇప్పుడు పదహైదు మంది గాయత్రితో కలిసి పనిచేసేవారు. మెల్లగా గాయత్రి చేస్తున్న పని నగరమంతా తెలిసిపోయింది. ఇప్పుడు గాయత్రి నగరంలో తనకంటూ గుర్తింపు తెచ్చుకుంది. ఒకరోజు కవిత గాయత్రి పనిచేస్తున్న బిల్డింగ్ వద్దకు వచ్చింది. అక్కడ భావన కవితని చూసి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, ఎవరు మీరు అని అడిగింది. నేను గాయత్రి కోడలు కవితను అని సమాధానమిచ్చింది కవిత. ఎనిమిది నెలల క్రితం నేను కవిత అత్తగారిని అని గాయత్రి తనకు తాను పరిచయం చేసుకుంది. కానీ ఇప్పుడు ఆవిడ పేరు చెప్పుకొని కోడలు పరిచయం చేసుకునే స్థాయికి ఎదిగింది గాయత్రి. వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే. మనమేదైనా సాధించాలనుకుంటే వయసుతో సంబంధం లేదని గాయత్రి నిరూపించింది.
ప్రస్తుత సమాజంలో జరిగిన కొన్ని సన్నివేశాల ఆధారంగా ఈ కథను రాయడం జరిగింది. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.